Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రమాదేవి ఫ్యామిలీ అంతా గుడికి చేరుకొని గోదాదేవి పారాయణాన్ని వింటూ ఉంటారు. భక్తి శ్రద్ధలతో పంతులు గారు గోదాదేవి కళ్యాణాన్ని చక్కగా వివరిస్తూ ఉంటారు. చంద్రిక గోదాదేవి పారాయణాన్ని విని చామంతిని అలాగే ప్రేమ్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. గోదాదేవి లేని వారైనా తన భర్త అయినా వెంకటేశ్వర స్వామి ప్రేమించి పెళ్లి చేసుకోవడం ఇక అంతా వివరంగా పంతులు గారు చెప్పడంతో భక్తి పారవశంగా అందరూ వింటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా ప్రేమ్ రామచంద్రయ్యని కారులో తీసుకుని వస్తూ ఉంటారు గుడికి. అంకుల్, మీరు ఇక్కడే ఉండండి, చామ్ని అలాగే ఆంటీని తీసుకుని వస్తాను అని చెప్పి అంటారు. బాబు, నువ్వు మా ఇంటి మనిషివి అని అనుకోమంటున్నావు, కానీ నిన్ను చూస్తుంటే గొప్పింటి బిడ్డవని అర్థమైంది. కానీ ఇప్పుడు అర్థమైంది, గొప్పింటి వాళ్ళందరూ చెడ్డవాళ్ళు కాదు, అలాగే చాలామంది పేదవాళ్ళకి సహాయాలు చేస్తారని అనుకున్నాను. నా చామ్ని నువ్వు మంచి స్నేహితుడిగా చూసుకుంటున్నావని అర్థమవుతుంది. అలాగే నా బిడ్డ పుట్టినరోజున నన్ను నా బిడ్డని కలుపుతున్నావు. నీ రుణాన్ని నేను ఎప్పటికీ తీర్చుకోలేను బాబు అనగానే, ఏం చెప్పాను సార్ మిమ్మల్ని, నేను మీ ఇంటి వాడిని అని అనుకోమన్నాను కదా, ఇంకాసేపట్లో చామ్ ఆంటీ వస్తారు అని చెప్పి అంటూ ఉంటారు ప్రేమ్. ఇక ఇటువైపు గోదాదేవి కళ్యాణం జరుగుతూ ఉంటుంది. గోదాదేవిగా ఇక మన చామంతి అలాగే వెంకటేశ్వర స్వామిగా ప్రేమ్ చాలా అందంగా చక్కగా ముస్తాబయ్యి చంద్రిక ఊహల్లో తేలియాడుతుంటూ ఉంటారు. ఇటువైపు చామంతి వాళ్ళ అమ్మగారు ఇక గుడికి చేరుకుంటారు. గుడికి చేరుకోగానే ఇటువైపు రామచంద్రయ్య గోదాదేవి కళ్యాణంలో రమాదేవిని అలాగే జగదీష్ని చూస్తారు. వీళ్ళు గుడిలో ఉన్నారా? ఈరోజు వీళ్ళు నా కంటికి దొరికారు. నా బిడ్డని ఆశీర్వదించి వీళ్ళిద్దరినీ పైకి పంపి శాశ్వతంగా జైల్లోనే ఉంటాను. రాజావారు రాణివారి ప్రాణాలు తీశారు, అలాగే చిన్న రాజావారి ప్రాణాలు తీశారు. వాళ్ళ వంశాంకురాన్ని ఎక్కడికి తీసుకువెళ్లారో తెలీదు. వాళ్ళ ఆస్తిని దోచారు. ఇప్పుడు మాత్రం కోటీశ్వర్లాగా చక్కగా ఆస్తినంతా అనుభవిస్తారా? మీ పాపం పండిపోయింది అని అనుకుంటారు.
అంకుల్ ఏంటి చూస్తున్నారు, అక్కడ చూడండి చామ్ వస్తుంది అనగానే బిడ్డా అని చెప్పి అంటూ ఉంటారు. ఒక్కసారిగా చామంతి షాక్ అయిపోతుంది. నాన్న మీరు అనగానే ఈ బాబేనమ్మా నీ స్నేహితుడు, నన్ను ఒక్కరోజు మీతో ఉండమని బెయిల్ తీసుకున్నాడు అనగానే చామంతి ప్రేమ్ వైపు చూస్తూ ఉంటుంది. చామ్, ఈరోజు నీ పుట్టినరోజు, నువ్వు సంతోషంగా ఉండాలి, అలాగే మీ నాన్న మీ అమ్మ నీ దగ్గర ఉండాలి, అది నేను చేసిన చిన్న సహాయం, నన్ను క్షమిస్తావా అనగానే ప్రేమ్ బాబు మిమ్మల్ని నేను క్షమించడమేంటి, నిజం చెప్పాలంటే నన్ను ఎన్నోసార్లు మీరు బాధ పెట్టాలని పెట్టడం లేదు, కానీ ఈరోజు మీ తప్పులని నేను క్షమించేశాను అని అంటుంది చామంతి. ఇక చామంతి వాళ్ళ నాన్నని హత్తుకుని, నాన్న నువ్వు ఇకపై బయటికి వచ్చేస్తావు, నేను లాగో గెలుస్తాను, లాయర్ని అవుతాను, మనం సంతోషంగా ఉంటాము అని అంటుంది. బిడ్డ నువ్వు సంతోషంగా ఉండాలి, అమ్మను చూసుకోవాలి, కానీ నా గురించి ఎక్కువగా ఆలోచించద్దు, నేను చెయ్యవలసిన పని ఈరోజు పూర్తి చేసి జైలుకు వెళ్తాను అనగానే, నాన్న ఏంటా మాటలు, ముందు రండి అని చెప్పి తనని చెయ్యి పట్టుకొని దేవుళ్ళందరి దగ్గరికి తీసుకువెళ్ళి అర్చన చేయిస్తూ ఉంటుంది ఇక చామంతి. ఇది ఇలా ఉండగా గోదాదేవి కళ్యాణం పారాయణం పూర్తి చేస్తారు. భక్తి శ్రద్ధలతో విన్నారు కాబట్టి మీ మనసులో ఉన్న కష్టాలు, మీకేమైనా జరగాలన్న కోరికలు తీరుతాయి అని చెప్పి పంతులు గారు ముగిస్తారు. తీర్థ ప్రసాదాలు తీసుకొని ప్రేమ్ ఇంకా రాలేదు అని చూసేసరికి ప్రేమ్ వస్తారు. చందమ్మ ఏంటి గుడికి వచ్చారు అని పాపం టెన్షన్ పడుతూ ఉంటారు. చామ్ని వాళ్ళ నాన్నని ఈ గుడిలో కలిపాను, మళ్ళీ వీళ్ళందరూ ఎక్కడ ఉన్నారు? అమ్మో చామంతి ఈసారి నన్ను అస్సలు క్షమించదు, ఎలాగైనా చామ్ని వాళ్ళ నాన్నని వాళ్ళెవర్ని నేను వీళ్ళ కంట పడనివ్వకూడదు, అసలే చామ్ వాళ్ళ నాన్నకి అమ్మకి ఏదో గొడవలున్నట్టున్నాయి అని చెప్పి చందమ్మ ఏంటిది అనగానే జరిగిందంతా చెప్తుంది. ఇప్పుడు కళ్యాణం పూర్తయిపోయింది బాబు, ఇక తీర్థప్రసాదాలు అనగానే చందమ్మ తొందరగా తీర్థప్రసాదాలు తీసుకొని వాళ్ళందరినీ ఇంటికి బయలుదేరనివ్వు, ఎందుకంటే చామంతి వాళ్ళ నాన్నగారిని ఒక్కరోజు బెయిల్పై గుడికి తీసుకొచ్చాను, గుడిలో మీరందరూ ఉంటారని అస్సలు అనుకోలేదు అనగానే బాబు మళ్ళీ చామంతిని ఇబ్బంది పెడుతున్నారు, నా మాట ఎవరింటారు అని అంటుంది చంద్రిక. అదిగో అమ్మా నాన్న ఎవరైనా వింటారు, ముందు వాళ్ళని ఇటువైపు రానివ్వకుండా అడ్డుకో అని అంటారు ప్రేమ్. సరే బాబు మీరు వెళ్ళండి అనగానే ఇంతలో హర్షవర్ధన్, ఒరే ప్రేమ్ మీ అమ్మ నిన్నే కలవరిస్తుంది, నువ్వు ఎన్ని పనులున్నా ఇక్కడికి రావాలని అనగానే, అమ్మ ఈరోజు చాలా వర్క్ ఉంది, అందుకే లేట్ అయింది అనగానే, సర్లే పంతులు గారు ఆశీర్వాదం నిషా నువ్వు తీసుకోండి, కథ చాలా బాగుంది, అలాగే కథలో జరిగినట్టు అన్నీ జరగవు, బయట వేరేగా ఉంటుంది, ఇది కలియుగం అని అంటుంది ఇక రమాదేవి. అమ్మ కలియుగాల్లో కూడా చాలామంది మంచి ప్రేమికులు ఉన్నారు అని అంటారు పంతులు గారు. ఈ పంతులు గారు దైవం అంశ సంభూతమైన మాటలు చెప్పారు, కానీ బయట అలా జరగటం లేదు కదా. ప్రపంచం ఎలా ఉంది? చాలా అంటే చాలా నీచంగా ఉంది. ఆ నీచత్వం ఇలాగే ఈ కలియుగంలో సాగుతుంది. నిజమైన ప్రేమ, నిజమైన మనుషులు, మంచి మనుషులు అన్నవాళ్ళు వెతికితే దొరకరు అని అనుకుంటుంది రామాదేవి. ఇక చంద్రిక టెన్షన్ పడుతూ, అమ్మా అటువైపు చాలా గుళ్ళున్నాయి, అవన్నీ దర్శించుకుందామా అనగానే పద అని చెప్పి అక్కడి నుండి అందరూ వెళ్తూ ఉంటారు. అమ్మయ్య అని చెప్పి ఊపిరి పీల్చుకుంటారు ప్రేమ్. ఇక చామంతి అక్కడున్న గుళ్ళన్నీ ఇక అర్చన చేయించి నాన్న ప్రసాదం అని చెప్పి ఇస్తూ ఉంటుంది. ఇంతలో రామాదేవి వాళ్ళందరూ కనిపిస్తారు. ఇదేంటి ఇక్కడికొచ్చారు, అసలేమైంది? ఈ ప్రేమ్ బాబు నన్ను కావాలని ఇరికిస్తున్నారా, అసలేమైంది? నాన్న మనం వేరే గుడికి వెళ్దామా అని అంటుంది. ఇదేంటమ్మా ఈ గుడి బాగానే ఉంది కదా, సరే వేరే గుడికి కూడా వెళ్దాము పద అని చెప్పి ఇక రామచంద్రయ్య చామంతిని వాళ్ళ అమ్మని వేరే గుడికి తీసుకువెళ్ళి ఇక్కడ అర్చనలు అన్నీ చేస్తూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అనగానే ఎక్కడికి నాన్నా అని అంటుంది. చిన్న పనమ్మ అని చెప్పి రామచంద్రయ్య రమాదేవి గుడికి మళ్ళీ చేరుకుంటారు. ప్రేమిక రామచంద్రయ్య దగ్గరికి వచ్చి అంకుల్ చామంతి వాళ్ళేరి అనగానే వాళ్ళు వేరే గుడికి వెళ్ళారు బాబు, నువ్వు కావాలంటే వెళ్ళు అనగానే సరే అంకుల్ అని చెప్పి ఇక చామంతి అమ్మయ్య ఈ గుడి నుండి వెళ్ళిపోయింది. సరే సరే అంకుల్, మీరు ఈ గుళ్ళో ఏదైనా పని ఉందా అనగానే అవును బాబు, పని పూర్తయ్యాక మనం మళ్ళీ జైలుకి వెళ్దాము అనగానే సరే అంకుల్ జాగ్రత్త అని చెప్పి అంటారు ఇక ప్రేమ్. ఇక చామంతి ఉన్న గుడికి చేరుకుంటారు ప్రేమ్. ఇటువైపు రమాదేవి అలాగే నిషా, రోజా అందరూ ప్రతి గుడికి చేరుకుంటూ ఉంటారు. ఇక ఎదురుగా రామచంద్రయ్య కనిపిస్తారు. ఇది కల నిజమా అని చెప్పి రోజా రమాదేవి ఒక్కసారి చూస్తారు. కల కాదు నిజమే అని చెప్పి అంటారు రామచంద్రయ్య. ఇంతలో హర్షవర్ధన్ చంద్రిక అక్కడ చేరుకుంటారు. ఏ ఎవరు నువ్వు, మళ్ళీ వచ్చావేంటి నువ్వు అని చెప్పి అంటూ ఉంటారు ఇక హర్షవర్ధన్. బాబు నేనెవరు అన్నది మీకు తెలుసు, కానీ మీకు ఎన్నో సంవత్సరాల నుండి అన్యాయం చేస్తూ రాజావారి గురించి చాలా తప్పుడు ప్రచారం చేసి రాజావారిని పొట్టన పెట్టుకుని వాళ్ళ వంశాన్నే లేకుండా చేసిన ఈ దుర్మార్గురాలి చరిత్ర గురించి నేను చెప్తాను అని అంటారు రామచంద్రయ్య. ఒక్కసారిగా రమాదేవి హడలిపోతుంది. ఏ పక్కకి తప్పుకో అనగానే, ఆగురమా, నీ గురించి ఏదో చెప్పాలంటున్నారు కదా, గుడిలో చెప్పని, ఏదైనా తప్పైతే ఇక్కడే రామచంద్రని చంపేస్తాను, ఇంతకీ చామంతి ఏది అని అంటారు. నా చామంతి వేరే గుడికి వెళ్ళింది బాబు, కొన్ని దుర్మార్గురాల గురించి తెలియకూడదు అనగానే రోజా, అమ్మో ఈరోజు నా చరిత్ర బయటికి తెస్తారు, ఇంతకీ అత్తయ్య చరిత్ర ఏం తెలుసు నాన్నకి అని చెప్పి ఇక భయపడుతూ ఉంటుంది రోజా. ఇక చంద్రిక దగ్గరికి వస్తారు. అమ్మా చంద్రికమ్మ, నువ్వు దేవతవి, గుండెల్లో ఇంత భారం పెట్టుకొని ఈ పనిదానింటికి నువ్వు పనిదానివేంటమ్మా, నీ కాలి గోటికి కూడా ఈ రవణమ్మ సాటిరాదు. హర్షవర్ధన్ బాబు, చంద్రికమ్మ మీ భార్య, కానీ ఈ పనికి మాలింది మీ జీవితంలోకొచ్చి మీ జీవితమే మార్చేసింది. తనేదో ఉన్నత స్థితిలో ఉన్నట్టు ఫోజు కొడుతూ ఇప్పుడు మీకే ప్రవచనాలు చెప్తుంది. హే రవణమ్మ, జగ్గు, మీ ఇద్దరూ రాజావారి పని మనుషులు కదా అని అంటారు రామచంద్రయ్య. ఇక రమాదేవికి ఫీజులు ఎగిరిపోతాయి. ఈ రోజుతో తన చాప్టర్ క్లోజ్ అని ఇక అర్థమవుతుంది. ఏ ఏంట్రా మాట్లాడుతున్నావు అనగానే, ఆపవే, నీ భర్త వేణుగోపాల్ వాడి నుండి వదిలేసి హర్షవర్ధన్ బాబు దగ్గరికి ఎలా వచ్చావు? రాజావారిని, రాణివారిని, కుమారవర్మని అందర్నీ చంపి ఇప్పుడేమో మీరు ఇక్కడ గుడిలో ప్రవచనాలు వింటూ పాపకర్మల్ని పోవాలనుకుంటారా? మీరు చేసిన పాపం ఎక్కడికి పోదు, మీ దగ్గరే ఉంటుంది. మీరు చేసిన పాపానికి శిక్ష నేను వేయబోతున్నాను అని చెప్పి ఇక ఇద్దరికి చంపబోతూ ఉంటాడు రామచంద్రయ్య. ఒక్కసారిగా పోలీసులు వస్తారు. రామచంద్రయ్యని మరోసారి అరెస్టు చేసుకుని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు పోలీసులు. ఇటువైపు చామంతి అలాగే ప్రేమ్ ఇద్దరూ చాలా సంతోషంగా గుళ్ళన్నీ తిరుగుతూ ఉంటారు. చామ్, నా మీద కోపం నీకు పోయింది కదా, అంకుల్ని తీసుకొచ్చాను కదా, నిజంగా ఆ డ్రెస్ నీకు చాలా బాగుంది చామ్. నిజం చెప్పాలి అంటే నిన్ను నేను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను, నీవు లేకపోతే నేను బ్రతకను చామ్ అనగానే, బాబుగారు ఆపండి, గుళ్ళో అటువంటి మాటలు వద్దు అని అంటుంది. చూడు చామంతి, ఒకటి మాత్రం నిజం, నీలాంటి పవిత్రమైన ప్రేమికురాలు దొరికితే ఏ మగవాడు వదులుకోడు. నువ్వు ఉన్నతమైన మనస్తత్వం కలదానివి, నువ్వు నా భార్యగా జీవితాంతం నాతో పాటు ఉంటే నాకు ఎటువంటి ఆస్తులు ఉండవు, అవసరం లేదు. అందుకే చామంతి నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, మనం దూరంగా వెళ్ళిపోదాము, మీ నాన్న మీ అమ్మ మనతో ఉంటారు అనగానే, బాబు చిన్నప్పుడు చాలా చాలా కథలు మా నాన్న చెప్పేవారు, రాజుగారు వచ్చి గుర్రం మీద తీసుకుని వెళ్తారని. అలాంటి కథలు నాకు చెప్పి నా గుండెల్లో మరోసారి ఆశలు రేపించద్దు అనగానే చామంతి అలాగా, అలా అయితే ఇప్పుడు నేను ఒక నిజం చెప్తాను. నిషా అంటే నాకు ఇష్టం లేదు, నిషాని నేను పెళ్లి చేసుకోను. ఒకవేళ అటువంటి సందర్భమే వస్తే నేను ప్రాణాలతో ఉండను చామ్, అప్పుడు నువ్వు ఖచ్చితంగా నా ప్రేమని అర్థం చేసుకుంటావు అనగానే బాబుగారు అని అంటుంది. నేను బాబుగారిని కాదు, నీ డ్రైవర్ బాబుని, ఎప్పటికీ నీ డ్రైవర్ బాబునే అని అంటారు ప్రేమ్. ఇది ఇలా ఉండగా రమాదేవి కుటుంబమంతా ఇంటికి చేరుకుంటారు. జరిగిన విషయాలన్నీ గుర్తు చేసుకుని ఇక టెన్షన్ పడుతూ ఉంటుంది. హర్షవర్ధన్ రమాదేవి దగ్గరికి వస్తారు. రమ, ఆ రామచంద్రే చెప్పిన ప్రతి విషయం నిజం కదా అని అంటారు. హర్ష, అది కాదు అనేలోపు రమాదేవి చెంప పగలగొడతారు హర్షవర్ధన్. ఛీ నీచురాలా, ఎందుకు ఎందుకు ఇంకా నా కళ్ళ ముందు ఉన్నావు? నీతులు చెప్తావు. దైవాంశ సంపన్నురాల్లాగా చామంతి పుట్టినరోజు నాడే చామంతిని కొట్టావు, చామంతిని పని మనిషిని నీచంగా తిట్టావు. నీ చరిత్ర ఏంటి అనేది తెలిసాక ఏం సమాధానం చెప్తావు రమాదేవి రమణమ్మ అని అంటారు హర్షవర్ధన్. చంద్రిక అలాగే హర్షవర్ధన్ భార్యాభర్తలని రోజాకి తెలియడంతో రోజా ఒక్కసారిగా షాక్ అవుతుంది. పోనీలే, నాన్న నా గురించి చెప్పకుండా మా అత్తయ్య నీచ చరిత్ర గురించి చెప్పేసి వెళ్ళారు, ఇకపై ఎవరి గురించి ఏమీ నోరు జారదు, కానీ ఇలా బుక్ అయిపోయిందేంటో అని అనుకుంటుంది చామంతి రోజా. కరెక్ట్గా అప్పుడే చామంతి ప్రేమ్ ఇంటికి తిరిగి వస్తారు. ఇక నిషా, అత్తయ్య ఏ తప్పు చేశారు అన్నది పక్కన పెట్టండి, అత్తయ్య చరిత్ర నాకు అవసరం లేదు, మీ కొడుకు ప్రేమ్ ఆ పని మనిషి వెనకాల తిరుగుతున్నాడు అనగానే నిషా అంటారు, అవును నా కొడుకు చామంతి వెనకాలే తిరుగుతాడు, నీకు అభ్యంతరం ఉంటే నువ్వు పెళ్లి చేసుకోవద్దమ్మా అని అంటారు హర్షవర్ధన్. ఇక ప్రేమ్ చామంతి ఒక్కసారిగా హర్షవర్ధన్ నోటి వెంట ఆ మాటలు రావడంతో షాక్ అయిపోతారు. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.